ఇంకా అంతకు మించి ఎస్పేటు ఇది అన్నీ ఇవ్వండి.
లేదన్నా అసిపేట మంచిదే, మళ్ళీ అసిపేట మంచిదే, అసిపేట మంచి కొట్టచ్చు, ఏం కాదు.
మోను
నువ్వు అసలు వేరే మోను పురుగు పురుగులు కదా, మోను కొడతా దేని కొడతారు?
అదే సార్, సన్న నల్లి పేను బొంకల పేను బొంక లాంటివి.
సన్న పురుగు కొడతావు. మరి దీని కింద కొట్టావు ఇప్పుడు రాదు దానికి. పేను బంక వేరేది కొట్టు, అఫిడ్స్ వచ్చింది
అది కాదు సార్, మొన్న కటింగ్ చేయించాను సార్. అది ఒక అంత కటింగ్ చేయించాను సార్ మొన్న ఒక ఒక నెల క్రితం, నెల ఇరవై రోజులైంది సార్ కటింగ్ అయిపోయి. కొన్ని చెట్లు ఇంకా డెవలప్ ఇది ఎందుకు రావట్లేదు అర్థం కాదు.
అన్నీ లేస్తాయి, భయపడక భయపడక, ఏం పర్లేదు, నేనున్నాను, టెన్షన్ పడకు.
మొన్న ఇడుపులు వేసాను సార్, వేసి పోయినాయి కదా సార్, అసలు లేవు అప్పుడు.
పోయిన మొక్కలు పెట్టాయా అన్నా, వాళ్ళందరికంటే మీకే పంట వచ్చింది అన్న, బాగా నీకే క్వాలిటీకి వచ్చింది, బాగా వచ్చింది.
కాపు దీంట్లో క్వాలిటీ కూడా
కాకపోతే నీళ్లు పెడతా ఉండాలి నువ్వు. నీది కొంచెం రాయి తగులుతుంది కాబట్టి వేరుకి అప్పుడప్పుడు రూటు తగులుతుంది, శాఖం తగులుతూ ఉంటుంది. ఆ శాఖాన్ని తట్టుకోవాలంటే నీళ్ళు ఎక్కువ పెడతా ఉండాలి నువ్వు. అదొక్కటి పెట్టుకుని నువ్వు సక్సెస్ అయిపోతావు. దీంట్లో ఉన్న సీక్రెట్ ఏంటంటే నీళ్లు వెట్ట చేస్తా ఉండాలి, రూట్ని ఎప్పుడు తడి చేస్తూ ఉండాలి. వాళ్ళు ఎక్కువ తడితే వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి, వాళ్ళకి బ్లైట్ వచ్చింది, నీకు బ్లైట్ రాదు. అదృష్టవంతులు మీరు, మీకు బ్లైట్ రాదు, వాళ్ళకి వచ్చింది బ్లైట్ మళ్ళీ. అదేందే మంచి భూమి ఇది. నేను ఎందుకంటే రాళ్ళు నేను అదృష్టవంతుడు అయిపోయాను. ఎందుకంటే నువ్వు ఏమన్నా అవి న్యాచురల్గా నీకు ఈసీపీహెచ్ని బ్యాలెన్స్ చేసుకుంటా ఉంటాయి. ఆ మట్టి నీకు చేసుకోలేదు.
ఎందువల్ల సార్ కొన్ని చెట్లు ఇట్లా అట్లా
అర్థంగా ఇక్కడ విటమిన్ లేదు దీనికి కావాలి.
నీళ్ళు కూడా తక్కువ సార్ మరి దీనికి.
నీళ్ళు ఇవ్వాలయ్యా, నీళ్ళు పెట్ట దండికి పెట్టండి వాటరు. రూటు బాగా బాగా రావాలి నీకు రూటు.
ఇప్పుడు నీకు
ఏం పర్లే, నీ మొక్కలు లేస్తే భయపడకాకు. ఏ నాలుగైదు మందులు ఎక్కువ అవసరం లేదు, ఏం భయపడకు.
ఎంత వస్తుందండి
ఆయన రెండు మూడు ఉంచండి ఆయన,
ఇది కూడా ఒక్కొక్కటి కొన్ని ఒక్కొక్కటి ఉంటే అందుకే ఉంచాడు.
ఒక్కోటి పోతావు, ఒక్కోటి వద్దు, రెండు మూడు ఉంచాలి మినిమం నువ్వు.
ఉంచండి సార్.
రెండు మూడు మినిమం ఉంచుకో, కనీసం రెండు ఉంచుకో.
ఇక్కడ ఏదో తేడా
బ్రహ్మాండంగా పోతలు వచ్చింది, ఇంకేం కావాలా నీకు? అద్భుతంగా ఉంది.
పూతలు కూడా కాదు, కూడా రేపు కలర్ కూడా దీంట్లో ఎక్కువ వస్తుంది.
బాగా వస్తుంది
మంచి పొలం అనే మంచి పొలం తీసుకొచ్చిన లేట్ అయినా కానీ ఇదే బాగుంది గురుగారు. మాకు కావాల్సింది ఇదే ల్యాండ్. అగ్రికల్చర్ హార్టికల్చర్ అంటే ఇదే కావాలి, ఇలాంటిదే కావాలి మనకి.
సార్. మెయిన్ చెప్పండి సార్, నాకు ఏంటంటే పేడొద్దు, మందులు దీనికి చెప్పేసేసి నా తోట వాళ్ళతో మా తమ్ముడు వాళ్ళది చూసి నాకు చాలా బాధ.
పౌడర్ లాంటిది కాకూడదు. నన్ను పేడేస్తే ఇబ్బందులు పడతావు. మొక్కలను పోయినాయా? మొక్కలను పోయినాయా? పోయినాయా?
అస్సలు బాగాలే ఎక్కడ నాది,
అది అన్న మొక్కలు బాగాలేదు చూసావా?
అస్సలు బాగాలేదు, ఒక్క మొక్క కూడా బాగాలేదు.
అది కాకపోతే నువ్వు కొంచెం బలాలు పెట్టు.
ఇది ఎన్ని మీటర్లు ఇచ్చారు అబ్బాయి?
ఇటు ఇటు ఆరు అడుగులు.
అది కాదు, ఈ పై ఇది మీటర్ మీటర్
ఇదా పన్నెండు ఆరులు డెబ్బై రెండు అడుగులు పిచ్చా. పన్నెండు మొక్కలు పిచ్చా.
వాటర్ ఎంత? వాటర్ ఎన్ని బోర్లు ఉన్నాయి?
రెండు బోర్లు రెండు ప్రస్తుతానికి రెండు రెండు నాలుగు ఇంచులు నడుస్తుంది.
ఎంత పెట్టావు పెట్టుబడి? పెట్టుబడి ఎంత వేసావు?
అది నాన్నగారు
ఎన్ని వాళ్ళు అన్న ఇప్పటికి ఈ ఎకరానికి వచ్చి లక్ష యాభై వేలు పెట్టుబడి ఎక్కింది ఇప్పటికి.
ఎకరానికి ఎంత చెప్పు, ఎట్లా పెడతావు, ఎట్లయిందంత?
చుట్టూ ఫెన్సింగ్ కానీ కరెంట్ అవి కాకుండానా, అవి కాకుండా అంటే
అవి చెప్పగాకు ప్లీజ్, అవి వదిలేయండి దయచేసి. దాని గురించి మనం తీసుకురావద్దు తప్పది. ఇప్పుడు వరకు చెట్లకి ఏం పెట్టావు, ఎంత అందాజు? పదివేల ఇరవై వేల చెట్లు గురించి చెప్పండి మీరు.
చెట్లు వరకు అదే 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 ఒక ఎకరానికి సుమారు ఇప్పటికి ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టాను.
పర్ ఒక ఎకరానికి చెప్పండి అందాజు. నా నా తప్పు చెప్తున్నా, తప్పు చెప్తున్నాను
యాభై కూడా పెట్టున్నా, యాభై కూడా కాదు,
అవును, అంతే.
నిజం చెప్పండి. మన ముందే మనం ఏం చెప్పుకుంటే ఉంది
అంటే లేదు నీ నీకు అబద్ధం చెప్తున్నా. ఎరువు వేసాం సార్ రెండు సార్లు. అంటే మీరు కేవలం మొక్క వేసిన తర్వాత చెట్టుకు పెట్టిన బలమా? మీరు చెట్టుకు పెట్టిన బలం అంటే అంతా ఇప్పుడు పది ఇరవై వేలు లోపే పెట్టారు అంతే ఎకరానికి, అంతే పెట్టింది.
ఎకరానికి
చెట్టుకు బలం అంటే అదే పెట్టింది.
ఫెయిల్యూర్ కదా, ఫెయిల్యూర్ కదా.
అంటే రెండు సార్లు, ఒకసారి ప్యాడ్ ఎరువు వేసాను సార్, ఒకసారి డిఏపి ఒక రెండు బస్తాలు, ఒకసారి ఒక పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఒక ఆరు బస్తాలు, పది ఇరవై ఆరు బస్తాలు.
వర్కౌట్ కాదు.
నేను నేల నాదే ట్రబుల్ అయిపోయిందని నేను పాపంగా.
వాళ్ళకన్నా ఎక్కువ పెట్టాం.
సక్సెస్ అయ్యేది నువ్వే రేపు, నేను అనుకూడదు అలా ఉంది.
పర్లేదులే సార్, తమ్ముడే కదా, ఏం కాదు.
అన్నది మటుకు భూమి సూపర్ ఉంది, నెంబర్ వన్ భూమి ఇది, నీకంటే బెస్ట్ భూమి ఇది. పంట మటుకు బాగా వచ్చింది, కానీ మొక్కలు పెంచడం కష్టమేడా,
అదే సార్ నేను అంటుంది, అదే మొక్కలు పెరగట్లేదు సార్,
మొక్క పెరగడమే కష్టమేడా. చూడండి నేను చెప్తున్నా, ఒక్క మొక్క కూడా పోలే దీంట్లో. కానీ నీది పౌడర్ టైప్, నీది నీది మొక్క నీళ్ళు ఎక్కువ చూపెట్టినా ఇబ్బంది అనేది. ఈయనకేంటంటే కింద రాయి ఉంది కాబట్టి, గొల్లు ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం రాదు ఈయనకి. బట్ రాబోయే రోజుల్లో సక్సెస్ కావాలంటే ఈయనకి ఆపర్చునిటీ ఎక్కువ ఉంది మీకంటే. కానీ చెట్టు పెరగడం కష్టం ఈయనకి, కానీ నీ చెట్టు పెరుగుతాయి బాగా.
చెట్టు పెరగలేదు సార్, నాకు చాలా కష్టం అయిపోయింది. నా చెట్టు పెరగట్లే, ఏం చేయాలా అని నాకు అర్థం కావట్లేదు అది.
కానీ నీకు గాలి కూడా బాగుంది అన్నయ్య, నీకు చెట్టు యొక్క విండు కూడా బ్రహ్మాండంగా వస్తుంది నీకు. ఇది గాలి వస్తుంది చూడండి, గాలి తగలటం కూడా చాలా బాగుంది నీకు. నీకు రోగాలు కూడా ఎక్కువ అటాక్ కావు నీకు. వాళ్ళే కొంచెం గుంతలు ఉన్నట్టున్నాయి చేలు, నీకు కొంచెం బాగా చక్కగా ఎలా ఉన్నాయి కాబట్టి గాలి కూడా తగులుతుంది నీట్గా. చెట్టు చెట్టు ఎంత ప్రశాంతంగా కుదురుతున్నాయో ఎట్లా ఉండాలి, ఫ్లోటింగ్ బాగుంది. బలాలు పెట్టండి, ఇది ఇది కుదరదు వ్యాపారం. ఇంకా దీనికి పెట్టుబడి నువ్వు పది ఎకరాలు ఎకరానికి పదివేలు పెడితే పని కాదు ఇది. నీ పెట్టుబడి పెట్టండి, మందులు సరిపోవు ఇవి.
ఆ ఎరువు ఇప్పుడు పోయమంటారా ఆపమంటారా?
ఎరువులు పోస్తే మటుకు నీ సాటిస్ఫై నువ్వు పోసుకో.
మీరు చెప్పినట్టు చేద్దాం.
ఎంత పెట్టావు ఎరువు, ఎంత పెట్టావు చెప్పు?
ఎకరాకి ఇప్పటికి
మొత్తం టోటల్ ఎంత ఖర్చు పెట్టావు ఎరువుకి చెప్పండి.
ఎరువుకి ఇప్పటికి ఒక లక్ష యాభై వేలు పెట్టాను.
హ్యూమిక్ యాసిడ్ దాంట్లో ఏముండదన్నా, మీకు చెప్పినా మీకు ఎవరికి అర్థం కావట్లేదు. దాంట్లో ఉండేది హ్యూమిక్ యాసిడ్, ఇంకేం ఉండదు దాంట్లో, ఏం ఉండదు కూడా.
ప్యాడ్ అంటే ఏంటిది? హ్యూమస్. హ్యూమస్ నుంచి ఏర్పడింది హ్యూమిక్ యాసిడ్.
ఉమ్.
ఇంకా వేరే ఇక మినరల్స్ విటమిన్స్ ఏమి చావు దాంట్లో.
ఉమ్.
బ్యాడ్ లక్ ఏంటంటే దానివల్ల గ్రబ్బు తెచ్చుకుంటారు మామూలు తెలియక పాపం.
ఉమ్.
గ్రబ్బు అదే చెప్పానుగా మీకు, పురుగులు అయ్యొస్తాయి అనవసరంగా.
ఉమ్, గ్రబ్ ఆ.
ఒక చిన్న గుడ్డు వచ్చినా అయిపోయా నువ్వు.
ఉమ్.
వా పని చేసుకో వాటిని. కాకపోతే నువ్వు అట్లా ఉన్న ఏమైంది, కొన్నాళ్ళు ఉన్న ఎగిరిపోతాయి, ఉన్న ఏమైంది ఆల్రెడీ కొన్ని పాకుంటే లోపల చూసుకో జాగ్రత్తగా.
ఉంటుంది. ఉమ్.
వేసి నువ్వు అక్కడ పేడ కనపడుతుందా నీకు?
వేసాను పోయినసారి వేసి ఇప్పుడు మళ్ళీ స్టాక్ తోలేను సార్.
కానీ చెట్లు చచ్చిపోలేదుగా.
ఆహా,
కానీ నీ చెట్టు ఎక్కడ వీక్ కనపడతలే చూస్తానుగా. చెట్లు ఎక్కడ మా అన్నగారికి అక్కడ చూసినట్టు కొంచెం డేంజర్గా ఉన్నాయి, కానీ చెట్లు ఎక్కడ నువ్వు ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి చూడు.
చెట్టు ఎక్కడ చచ్చిపోవాలి అసలు.
కానీ నువ్వు బలాలు ఇచ్చుకోవడంలో ఫెయిల్ అయిపోయావు. వాళ్ళు బలాలు కొంచెం బాగా పెట్టినట్టుంది నీకంటే కొంచెం.
పొలం అది వేరులే.
వాళ్ళ మొక్క పెరుగుతుంది,
అది ఆ పొలం మొక్క పెరుగుతుంది సార్, నాది పెరగట్లే, అది మొక్క పెరగట్లా.
నువ్వు బలం పెట్టాయా కొంచెం. అసలు నీకు మొక్క కూడా పెరగట్లేదు, నీ కాడలు గట్టి పట్టలేదు.
ఉమ్.
మరి నువ్వు ఎకరానికి పదివేలు పెడితే అయిద్దా? నువ్వు ఆ ఫెన్సింగ్ వేసావు అదంటే చెప్తాట.
కొంచెం కానీ సార్, ఇంకా కొంచెం కొంచెం.
ఫెన్సింగ్ వేరు, బలం వేరాయా.
ఉమ్. ఇంకా ఈ టైప్ ఉంది పనికిరాదేమో నేల అని నాకు బాగా డౌట్ పడ్డాను అసలు.
ఏది బంగారం స్వామి ఇది
ఈ నేలే పనికిరాదు, మొక్కే పెరగట్లేదు కదా అంది నా బాధ.
బలం పెట్టు మరి. నువ్వు పెట్టరుగా మీరు. అసలు నీళ్ళే ఇక్కడ నీళ్ళు ఆడేస్తున్నావు నువ్వు. ఈ డ్రిప్లో పెట్టమరా నేను. ఇండ్లేం లేదా నీకు? బొక్కలేదు దానికి.
ఆ, ఇదే సార్ ఇట్నే పెట్టింది.
ఇది నడవదు ఎవరు ఇది?
ఉమ్?
ఎవరు చెప్పారు ఈ డ్రిప్ సిస్టమ్ ఇది?
ఉమ్.
అందరు అయ్యాక పెట్టింది అక్కడ ఆడదోళ్ళ.
అందరికీ.
అది సరిపోద్దా? ఆ ల్యాండ్కి అది సరిపోదు, ఈ ల్యాండ్కి సరిపోదు.
ఉమ్.
ల్యాండ్ బట్టి పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టిన నువ్వు పెడతావు. అదే మీ పంచాయతీ చెప్పింది ఇందాక.
ఉమ్.
నీది రాలే, నీకు నీళ్ళు కావాలి దండిగా.
ఉమ్.
కింద నీ రూట్ వ్యవస్థకి వేడి తగులుతూ ఉంటుంది.
ఉమ్.
అన్నా నీకు మంచి నేలన్నా, నీకు రోగాలే లేవన్నా.
ఉమ్. ఉమ్.
చూసా
ఇట్లా మొక్క పెరగట్లేదు సార్ ఇది.
నేను పెరిగిస్తాను, భయపడకాదు.
ఉమ్.
రెండు మందులు ఎక్కువ అవసరం లేదు.
ఉమ్.
మేము పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టి భయపడకు.
ఉమ్.
నీ మంచి మందు, నీ మంచి మొక్కలు ఇవి, అద్భుతమైన పొలం ఇది, బంగారం ఇది.
ఉమ్. ఉమ్. ఇట్లా కొంచెం కొన్ని అట్లా రూట్ కొద్దిగా లావు వచ్చినాయి, కొన్ని ఏమో ఇట్లా కొన్ని రాలేదే. అదే అదే బాధపడుతున్నాను దీనికి ఎందుకు ఇట్లా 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 ఉంటే అన్నీ సంతోషం, ఇట్లా లేవు.
వస్తాయి వస్తాయి అన్నీ వస్తాయి, భయపడకాదు భయపడక భయపడక అన్నీ వస్తాయి అన్న, భయపడకాదు, అన్నీ వస్తాయి. ఒక్క నెల రోజులు అన్నీ వస్తాయి, భయపడకాకు. నేను టెన్షన్ పడకాకు. నీళ్లు పెట్టు బాగా, నీళ్ళు సరిపోవట్లేదు దీనికి. బొక్కలు పెట్టు చెట్టు దగ్గర.
ఉమ్.
అది తప్పదు నువ్వు పెట్టిన విధానం. ఎవడో మధ్యలో పెట్టమని పెడతట, దానికి దీనికి మొక్కకి నీళ్ళు ఆడా అసలుకి? తప్పుగా సిస్టమ్ అది. ప్రతి డ్రిప్పు ప్రతి చెట్టుకి బొక్క ఉండాల్సిందే.
ఉమ్.
ఇన్లేని పెట్టండి,
ఉమ్. సరే సార్, పెడతాను పత్తి మళ్ళీ వేస్తాను డబల్.
ఇది తప్పు. అందుకని నీకు పోయింది ప్రాబ్లం.
ఉమ్.
ఈ ఇదేదో తిక్కలో చేసిన నువ్వు అంతా తట్ట లేదన్నా. నీకు మొక్కలు ఎక్కడెక్కడ వీక్గా ఉన్నాయి కూడా కేవలం నీళ్ళు సరిపోకనే.
ఉమ్.
నేను నిజం చెప్తున్నాను.
ఉమ్.
బట్ వర్షాకాలం పంట చేసుకుంటావు, వర్షాకాలం నిన్ను కొట్టినోడు లేడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళందరికంటే ఫాస్ట్గా వెళ్ళిపోతావు.
ఉమ్.
అప్పుడు దాకా నీ మొక్కలు బతికుండాలిగా, కాపాడుకో.
ఉమ్.
ఈ రాళ్ళు కొంచెం ఏరిపించుకో వీలుంటే.
ఉమ్.
కొంచెం మొక్కకి దగ్గర ఉన్న రాళ్ళు కొంచెం ఏర్పించండి చుట్టూరు అన్న కొంచెం.
ఉమ్.
మొత్తం మొక్కలు ఏరిపోయినా కానీ, రాళ్ళని ఏరిపోయినా కానీ చుట్టూరు ఒక రెండు అడుగులు రౌండ్గా మొక్క తీసేయండి.
ఉమ్. అంటే హీట్ వచ్చుద్దండి సార్.
రూటుకు బా ఆ రూటుకు వేరు తగిలితే నీకు పెరుగుతుంది మొక్క.
ఆహా. ఆహా.
మరి
ఒక్ ఇప్పటికైతే ఒక్క మొక్క కూడా పోలేదు సార్ నాది.
మొక్క మొక్క రోగాలు కనపడతలేదు దీంట్లో.
ఉమ్.
మరి నీకు కనపడుతుంది కదా వాడికి, వాళ్ళకి ఎన్ని రోగాలు వచ్చినాయి, వీళ్ళకి అసలు రోగాలు లేవు, బాగున్నాయిగా.
ఉమ్. లేవు.
మరి నీకు చెప్పే పెట్టుబడి అసలు డబ్బులు ఉన్నాయా లేవా?
డబ్బులు పెడతానులే సార్, డబ్బులు పెడతాను, అప్పు అయినా తెస్తాను, అదేం లేదు.
పెట్టండి అన్న, డబ్బు వస్తాను అన్నయ్య, అన్నయ్య డబ్బు వస్తాను, భయపడకాకు అన్న.
అప్పు అయినా తెస్తాను, అప్పు తెచ్చి పెడతాను.
మీ ఇద్దరు కలిపి ఎంత పదిహేను ఎకరాలు అది కోటి రూపాయలు వస్తాయి అన్నయ్య.
పద్నాలుగు ఎకరాలు సార్. ఉమ్.
అన్నయ్య ఫస్ట్ ఇయర్ కోటి రూపాయలు కానీ ఒక కనీసం ఒక యాభై అరవై లక్షలు చాలు మీకు.
ఉమ్. ఉమ్.
సెకండ్ ఇయర్ నుంచి తాట తెత్తది ఇంకా. మంచి ల్యాండ్ అన్న, నీ ల్యాండ్ కూడా ఎట్టుంది, ఏటవాలు ఉంది కాబట్టి నీకు రోగాలు కూడా తొందరగా అటాక్ కావు.
ఉమ్. ఉమ్.
బట్ వాళ్ళకి ప్రాబ్లం, వాళ్ళ లోపల గుంతలో ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళ సమస్యలు వస్తాయి వాళ్ళకి.
ఉమ్. ఉమ్. వర్షం పడ్డ గంటలోనే ఇక్కడ తేమ ఉండదు సార్ అసలు మెయిన్.
నీ అదృష్టం ఇది.
ఇప్పుడు మీరు చెప్తుంటే కొంచెం సంతోషంగా ఉంది. మొన్నటి దాకా కూడా నేను చాలా బాధపడిపోయాను, ఎందుకంటే ఇది పనికిరాని నేల వేసానని బాధ.
ఏంటంటే ఎక్కువ ఉంది నీ దాంట్లో, ఐరన్ ఎక్కువ ఉంది నీ భూమిలో, భయపడకాకు, ఇంకేం కాదు నీకు.
ఉమ్. ఉమ్.
దీంట్లోనే మినరల్స్ ఎక్కువ ఉన్నాయి, నువ్వు ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్.
జస్ట్ నువ్వు కాడలు పెద్ద చేసుకో, మొక్క పెద్ద చేసుకో అంతే.
ఉమ్.
నువ్వు యూరియా అయితే సరిపోవు దీనికి, బలాలు సరిపోవు దీనికి. దీనికి పైన కొడతా ఉండాలి, రూట్ ఎక్కువ, రూట్ మీద ఆధారపడగా దీనికి.
ఉమ్.
నువ్వు రూట్తోనే దీని మొక్కను పెద్ద చేయలేవు.
ఉహు.
అది
ఇప్పటికైతే ఏం కొట్టలేదు సార్, రెండు నాలుగైదు సార్లు కొట్టే నాలుగు పోతే ఇంకొకసారి
కొట్టాలయ్యా. ఇవన్నీ త్రిప్స్ వచ్చినాయిగా, ఇవన్నీ త్రిప్స్ వచ్చింది, ఇదిగోని ఇది త్రిప్స్ వచ్చింది బాగా.
ట్రిప్స్
ఎంత సక్కింగ్ పెస్ట్ ఇది మరి. ఇదిగో కొడితే వస్తుందిగా, పైకి లేస్తున్నాయి కదా సన్నగా. ఇట్లాంటి తెలిసిపోద్ది నీకు, లేస్తూ ఉంటాయి. ఇక్కడ మొక్క పెట్టుకోవచ్చు కాయా,
సార్ ఇదే సార్, ఇది ఉందని పెట్టడంలో మొక్క
ఒక్క మొక్క నాలుగు వేలు ఇస్తానా లెక్కలే.
పెట్టేస్తా.
ఒక్క మొక్క నాలుగు వేలు
నేను భయపడిపోయాను సార్, రాయి ఎక్కువ ఉంది దీంట్లో, తలకాయ నొప్పి, మనది సక్సెస్ కాదు, మా ఓడిది బాగుంది అనుకున్నాను.
అన్నా. ఇది మొక్కలు పెట్టి రెండు రోజులు అని చెప్పండి.
ఇది మొక్కలు పెట్టి సార్ పోయిన ఏప్రిల్లో పెట్టాను సార్, ఇది మార్చి ఏప్రిల్లో పెట్టా పోయిన సంవత్సరం.
కరెక్ట్, ఇంకా వన్ ఇయర్ కాలేదులేండి
ఖచ్చితంగా మార్చిలో పెట్టాను సార్, మొక్కలన్నీ చాలా దెబ్బతిన్నాయి, మళ్ళీ పెట్టా ఏప్రిల్లో.
అన్న. నువ్వు ఎక్కువ అన్నయ్య, నువ్వు ఎక్కువ బలం పెట్టుకుని పైకి రాగలవు, లేకపోతే రాలేవు. ముందు చెప్తున్నా, వాళ్ళకి అట్లా ఉండదు, అట్లా వాళ్ళు లేస్తారు ఇకనే.
అదే సార్, అది ఇదే సార్, ఇట్లా వీక్గా ఉంటున్నాయి కొన్ని మొక్కలు.
ఇది కాదన్న, ఇట్లా చేయకూడదయ్యా పేడ. ఎవరు చెప్పారు ఇట్లా చేయమని చెప్పి? తప్పు, ప్రాబ్లం తప్పు.
మాకు తెలియక సార్, అదే తెలియక
పేడ అయితే మన భూమిలో అట్ట దిగుద్ది దాన్ని వ్యవహారం. భూమిలో దిగాలనే వద్దా? నువ్వు అక్కడ ఏదో పొమ్మగ్రేట్ చేయించని చెప్తావు, మళ్ళీ తేలాంటే
దిగాలి అంటే ఇట్లా గాలిలోడి పోసి మూసేసి మళ్ళీ పైన మట్టి వేసేవాళ్ళం.
ఇది కూడా మరి.
అక్కడ ఒక తేడా చేసాం సార్, ఇది మట్టి వేస్తాం లేదు సార్. అక్కడ మీరు చెప్పినట్టు హ్యూమిక్ యాసిడ్ ఫుల్గా ఇచ్చేవాళ్ళం, ఎరువు తగ్గించి హ్యూమిక్ యాసిడ్ ఇచ్చేవాళ్ళం, అక్కడ ఇచ్చేవాళ్ళం.
ఇది మీరు చెప్పండి గురుగారు. మరి అదే నేను చెప్తున్నా,
ఇక్కడ ఏమవుతుందా
మీరు చెప్పండి అన్న. ఈ అసలు ఇదేనా కథ, అసలు ఇదేనా అయిద్దా చెప్పండి మీరు.
ఏంటి సార్ ఇది? చెప్పేవాడు కూడా ఇదే పేడ మీ చేను కనుక వేసారు, ఎవడు చేనట్టు వేసారు. ఇది ఎట్లా వేయకూడదుగా.
గాడి తీసి పూర్తిగా గాడి లోపల పెట్టుకొని రేపు మట్టి వేస్తాం సార్, దీనికి బూట్ చేస్తాం, మట్టి వేసి పూర్తిగా.
బాగా చక్క చక్కగా చేయండి బాగా.
ఇదే సార్ ఇట్లా పై పది ఇరవై ఆరు మొన్న పైన వేసేసాము వరకు.
అయ్యా
ఐరన్ ఉంటుందా సార్ దీంట్లో?
అదే అసలు మినరల్ తింటున్న దాంట్లో ఆయనకు ఆయనకు ఉంటుంది ఐరన్ బాగా, ఆయనకు కూడా ఉంది.
ఉమ్.
అందుకనే ఆ చెట్లు లాగినాయి గట్టిగా.
ఉమ్.
ఇంకా అయిపోయింది ఐరన్, ఇంక లేదు దాంట్లో, ఇంకా ఇంక ఎన్ని పెట్టాలి.
ఉమ్. ఉమ్.
అది కథ. మీ సొంతలేనా మరి ఇంకేమైనా ఇంకా ధైర్యం ఉండదు.
ఉమ్.
ఇంకా మీరే సక్సెస్ అవుతారు ఫస్ట్ గురుగారు, ఫస్ట్ మీరు అవుతారు అంతే. ఇంక ముందు రాసి పెట్టి నేను చెప్పే మాటలు. కొంచెం లైట్ మచ్చలు వస్తున్నాయి గురుగారు, చూసుకోండి.
ఉమ్.
మచ్చలు వస్తున్నాయి లైట్ జాగ్రత్తగా,
ఉమ్.
మచ్చలు రావు లైట్గా నీకు మచ్చలు వస్తున్నాయి, జాగ్రత్త చూసుకో. మచ్చలు తగులుతున్నాయి. ఏం పెద్ద ఏం చేయలే, ఏం పెద్ద నథింగ్. ఎందుకు నీ మొక్కలు బాగున్నాయి అసలు? విచిత్రంగా నాకు అర్థం కావట్లేదు. అందరూ ఒకటే మొక్కలుగా,
అవి అన్నీ ఒకటే మొక్కలు సార్.
మరి నీ ఎందుకు బాగున్నాయి, వాళ్ళ వాళ్ళది ఎందుకని?
ఏమో మరి వాళ్ళు ఎక్కువ మందు ఎక్కువ ఇచ్చారు సార్, డిఏపి అయ్యి.
ఏంటి మాయ? లేదన్నయ్య నీకు రోగాలు అవి ఎన్నో, మరి ఎందుకు అట్లా?
మేము మందులు కూడా తక్కువ సార్.
చాలా విచిత్రంగా ఉంది బాబు నీ మొక్కలు, నీకు అసలు రోగాలు కూడా లేవు నీకు. ఏంది విచిత్రం ఏడా సార్?
ఈరోజు అదే మోనో యాసిడ్ కొడదాం అనుకున్నాం సార్ ఇంకా.
ఇటు పట్టుకో, వేరే ఉన్నాయి చెప్తారు ముందు.
ఉమ్.
తక్కువ ఉన్నాయి, తక్కువ పెట్టుబడి.
ఉమ్.
ట్రిప్స్ బాగా వచ్చినాయి కానీ బాగా కొట్టాలి మీరు.
ఉమ్.
మీకు తెలుసా ఎంత పెట్టుబడి పెడతారు దాని మేరకు ఎకరానికి తెలుసా మీకు జనరల్గా? ఈగా ఫెన్సింగ్ ఈ కాకుండా చెప్పండి, మామూలు పంట పోయినప్పుడు పెట్టే పెట్టుబడి తెలుసా మీ ఎంత అయితే మీకు?
ఎకరాకు ఒక లక్ష అయిద్ది అనుకుంటున్నాను.
లక్షన్నర లక్ష అయితే. అది ప్రిపేర్ కానీ మైండ్లో ముందే
ఉమ్, ఉమ్, ఒక లక్ష అయిద్దని ఉమ్.
ఎక్కువ అయిద్ది అట్లా అనుకోవద్దు, మళ్ళీ మీరు మీరు అబద్ధం చెప్పకూడదు.
అదే అదే సార్.
ఏ ఉంగిపోయింది బలం లేక నీకు, బలం లేక నింగిపోయింది ఇది, బలం లేక నింగిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇది లేవదు, ఇంకా లేదా నువ్వు లేపలేవు.
ఉమ్.
నువ్వు మొక్క కనుక వీక్ అయిందంటే బెండింగ్ అయిపోతూ ఉంటుంది.
ఉమ్.
ఒకటప్పుడు అనయ్య ఒకటప్పుడు ఏం చేస్తారంటే ఇంకా దానికి కింద అక్కడ కొంచెం పైన ఒక రెండు జాన్ కట్ చేయండి, ఇంకా ఇంకా అది వేస్ట్, ఇంకా అది రాదు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఒక్కసారి ఇంకిపోయిందంటే దానికి పోయింది.
ఉమ్. అదే పైకి లేదు.
ఏం పెద్దయినా బాగున్నావా? బాగా చేస్తున్నావు వ్యవసాయం. ఈయనకి రోగాలు లేవన్నాయా? ఏంది విచిత్రం, ఏంది విచిత్రం ఏంది?
అసలు లేవు. పోతే ఆ చెట్లు ఒకటే బలం తక్కువ ఉండే. ఎంత వాటర్ ఎక్కువ ఇస్తే
మొక్కలు పెట్టుకోండి, పోయిన పెట్టండి మొక్కలన్నీ. గురుగారు మొక్కలు పెట్టుకోయా. ఎందుకు ఇంత స్పేస్ వదిలేవు? ఎందుకు ఇంత ఎందుకు అవసరమైంది వదలటం నీకు? ఏం ట్రాక్టర్ తిప్పుతుంది దీంట్లో? ఏం ట్రాక్టర్ తిరుగుతాయి పోవటానికి దీంట్లో?
ఖాళీ వెళ్తురు అవన్నీ బాగా
ఇంత గాలి ఎందుకన్నాయా? ఇంత గాలి ఎన్ని ఫీట్లు ఇది? మొక్క హైట్ పెరుగుతుంది, దానికి ఫ్లోటింగ్ గాలి ఎటు వస్తుంది చెప్పు ఎక్కువ చెప్పు.
అట్టేస్తుంది. ఇక్కడ
అటు వచ్చినప్పుడు మొక్కకి ఇట్ట బ్లీజింగ్ ఉండాలి, కానీ ఈ నీకు బ్లీజింగ్ ఏడ తగులుతుంది?
అంటే
అన్నిటి తగలవు కరెక్ట్గా. బ్లీజింగ్ తగలంటే తగలదు, ముందు వెనక అట్ట తగులుకుంటుంది.
తగులుద్ది.
ఇదైతే ఫ్రీగా ఉంటాయి కాబట్టి అన్నీ ఒకసారి ఊగుతూ ఉంటాయి, అది ఈజీగా ఉంటుంది.
ఆహా, అన్నీ ఒకసారి.
మొక్క ఒకటే అడుగుతున్నా నేను.
అది ఒక తగిలి కారుకున్నట్టు గ్యాప్లో వెళ్ళిపోతుందని ఆయన చెప్పడం.
ఇప్పుడు వేస్ట్ అయిపోతుంది గాలి నీకు. ప్రతి గాలిని వాడుకోవాలి నువ్వు. మనం అమాయకంగా ఉండకూడదు, గాలిని వాడుకోవాలి నువ్వు.
అదేలే.
అది వ్యవసాయంలో సక్సెస్. చూడు, బలాలు పెట్టకపోయారు అన్నీ వంగిపోతున్నాయి.
ఏదేమైనా ఆ దాంట్లో ఉండే జబ్బులు దీంట్లో లేవు.
జబ్బులు ఆడిన అసలు తింటూ ఏం లేవు. నెంబర్ వన్ మొక్కలు పెట్ట. ఇది చిన్నపిల్లగా లాంటి పంట, ఇది తమాషా ఎత్తు గోవింద నువ్వు. ఇది ఎంత కేర్, ఇంత స్పేసెస్ వదిలిపెట్టారా మీరు? ఇంత విచిత్రమైన
అదేం అడగలే, వాళ్ళంతే
ఎవరు ఇంత వదిలిపెట్టారా? నాకు ఫస్ట్ టైం చూస్తున్నా.
వాళ్ళంతే.
ఎంత బాగా చేశారు మీరు వ్యవసాయం, ఎలా బాగా చేశారు,
అదే గాలి వెలుతురు ఎక్కువ వస్తే డిసీజ్ రాకుండా ఉంటుంది అనే ఉద్దేశం అన్న, అది మేము చేసింది, అందుకోసం అట్లా చేసాం.
సూపర్ అని చేశారు అన్నయ్య. అన్నయ్య ఎక్సలెంట్ అన్నయ్య. ఎంత అనేది ఎకరం ఎంత?
కౌలు పొలమే కానీ
ఎన్ని ఎకరాలు
ఎంత ఈ ఎకరం ఎంత అంటున్నా కౌలు
ఎన్ని ఎకరాలు అంటారా? ఆ కౌలు ఐదు వేల ఐదు వందలు ఎకరానికి. అంటే మొత్తం మళ్ళీ లాస్ట్లో వాళ్ళకి ఇచ్చిపోవాలి పది సంవత్సరాల తర్వాత.
మరి వాళ్ళకి ఇంకా మనకెందుకు?
వాళ్ళకి? అన్నయ్య
ఫినిషింగ్ ఇదంతా ఖర్చు, ఏం రూపాయి ఇవ్వడు,
అవును, ఎందుకు ఇస్తాడు?
అన్నయ్య అన్న పది సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాలు ఇచ్చి వెళ్ళిపో.
చాలా ఖర్చు వచ్చింది.
వద్దురండి ఇక్కడ ఐదు చేసుకో గట్టిగా, ఐదు కాదు అటు ఐదు అంతే. చెప్పకూడదు అన్ని విషయాలు బయటికి. ఐదు తర్వాత నువ్వు బంగారం పెట్టినా కాదేడా. మ్యాక్సిమం నాలుగు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు ఎత్తు ఎత్తేయాలి నువ్వు. నువ్వు ఎంత కష్టపడ్డా కానీ లాస్ట్లో అంత ఈల్డ్ రాదు.
లాస్ట్లో
నువ్వు బాగా బలాలు పెట్టి దమ్ము ఉందంటే నువ్వు చేయగలవు, కానీ నీ దగ్గర ఎక్కువ శక్తి లేదు. నువ్వు ఇప్పటికే పదివేలు పెట్టాను ఎకరానికి.
పెడతానులే సార్, అదేం లేదు.
అర్థం.
అప్పు పోతే చేయి పెడతాను, దాని విషయం లే ఆగను, పెడతాను ఖచ్చితంగా.
పెట్టాలి సార్, నా కోసం నా కోసం నా కోసం కాదనే పెట్టాలి. మీరు ఎవరి కోసం పెడతావు నువ్వు?
పెడతాను పెడతాను ఖచ్చితంగా దానికి దానికి ఫుల్గా
నీ మొక్కల కోసం నువ్వు పెట్టుకోవాలిగా.
సరే,
పెడతాను.
నీలో ఉన్న వీక్ పాయింట్ ఓన్లీ బలాలే. అయ్యా ఏ ఆకలే ఉంది ఈ చూస్తే.
ఆకలి అవుతుందిలే, పోతా.